హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంకా ఇది వచ్చేసి దసరా పండుగ రోజు vlog అనమాట. ఎడిటింగ్ చేయడం కొద్దిగా లేట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో నేను పండగ ఎలా జరుపుకున్నానో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అమ్మ అయితే ఆర్డర్ వచ్చినాయి అనమాట భక్షాలు. బయట స్టవ్ మీద భక్షాలకి పెద్ద స్టవ్ మీద బేల అయితే పెట్టేసింది అనమాట. ఇంకొక సైడ్ ఏమో ఇంట్లో దేవుడి నైవేద్యం కోసం ఇంట్లో కూడా వంట చేస్తుంది. ఇంకా బేల ఉడికిన తర్వాత వంచేసారనమాట. వంచి పక్కకైతే కట్టు తీశారు. చూడండి, ఈ కట్టుతో మనమైతే రసం చేసుకోవచ్చు. మేమైతే ఈ ఈ రసమే చేసుకుంటాం పండగ రోజు. ఇంకా బేల ఉడికిన తర్వాత కట్టు ఉంచినాం కదా, ఇప్పుడైతే బెల్లం యాడ్ చేసి మళ్ళీ మగ్గబెడుతున్నారనమాట. ఇంకా ఇంట్లోకి ఇదే భక్షాలు, అలాగే వేరే వాళ్ళకు ఆర్డర్ వచ్చినాయి కదా వాళ్ళకు కూడా ఇవే భక్షాలు అనమాట. ఇంకా బెల్లం అంతా వేసి బాగా మగ్గించిన తర్వాత యాలకుల పొడి కూడా వేసి ఇంకా అమ్మ అయితే గ్రైండర్ కాడికి తీసుకోవడానికి ఎత్తుతుందనమాట బకెట్లోకి అయితే. ఇంకా ముందు రోజే పనులన్నీ కంప్లీట్ చేసింది ఫ్రెండ్స్ అమ్మ అయితే. ఇంకా ఎందుకంటే నెక్స్ట్ డే భక్షాల ఆర్డర్ ఉంది కదా, అందుకనేసి అన్నీ ముందే చేసి పెట్టుకుంది అనమాట ముందు రోజే. ఇంకా మార్నింగ్ త్వరగా లేచి చేసుకోవచ్చు కదా అనేసి ఇంకా వంట అంతా పూర్తి చేసేసింది. ఇంకా నేనేమో నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత అమ్మ గ్రైండర్ దగ్గర పెట్టిరామంటే పూర్ణం అయితే తీసుకెళ్ళాను అనమాట. చూడండి, ఇది మా యువతల సల్ యువతల గల్లీలోదనమాట వీడియో అయితే. ఇంకా అందరూ పండగ కదా, బాగా ముగ్గులు అయితే పెట్టేస్తున్నారు. చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత బాగున్నాయో చెట్లు అయితే, శంకు పూల చెట్లు ఇదైతే. అక్కడ గ్రైండర్ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ ఉంటే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. నాకు ఇట్లా వాతావరణం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అసలు చెట్లు అంటే ఇంకా ఇష్టం అనమాట. అందుకు చెట్ల మీద ఉండే ఫ్లవర్స్ చూశాను అనుకో, ఇంకా వీడియో షూట్ చేయకుండా ఉండలేను. అందుకే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. అక్కడ పెట్టేసి ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. చూడండి మందార పూలు అయితే ఎంత బాగున్నాయో అసలు. ఇంకా తర్వాత పిల్లలకు కూడా స్నానాలు అయితే చేపించాను. ఇంకా వాళ్ళు మార్నింగ్ మార్నింగే చేయమంటే చేయలేదన్నమాట. ఇంకా నేను కూడా తర్వాత వాళ్ళకి స్నానాలు చేపించి నీట్గా రెడీ అయితే చేశాను. ఇంకా తల ఆరలేదని అలానే ఉంచేసాను అనమాట. నేనైతే ఇంట్లో పూజ చేస్తున్నాను, అమ్మ వాళ్ళైతే బయట భక్షాలు కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా పెన్ని రవ్వ మైదా పిండి కలిపి ముందే తడి పెట్టుకున్నారు భక్షాల కోసమని. ఇంకా బయట కూర్చొని భక్షాలు అయితే చేస్తున్నారు. నేనేమో ఇంట్లో పటాలు శుభ్రం చేసుకొని దేవుడికి నై నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితే పెట్టి పూజ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి, అమ్మ వాళ్ళు బయట అయితే భక్షాలు చేస్తున్నారు. ఇంకా వన్ ఒక భక్షం వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే వేరే ఊరికి పంపించాలన్నమాట. అంటే మా ఊర్లో వాళ్ళే తెలిసిన వాళ్ళు, వాళ్ళు వే హైదరాబాద్కి తీసుకెళ్ళాలని ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వీటితో పాటు తీపి గవ్వలు, కారం గవ్వలు, అలాగే కజ్జికాయలు, కారం చుట్టలు అన్నీ అయితే ఆర్డర్ వచ్చాయన్నమాట. ఇంకా ముందు రోజు తీపి గవ్వలు అవి అయితే చేసాము. చూశారు కదా, షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, లాంగ్ వీడియో కూడా పెట్టాను. ఇంకా చూడండి, పండగ రోజు అమ్మ అయితే వంటలు ఏం చేసిందో, పప్పు, ఆలు కర్రీ, అలాగే రైసు, మునక్కాయల రసం అయితే చేసింది అనమాట. మేము భక్షాల చారు అంటాం ఇదైతే. ఇంకా అన్నీ చేసిన తర్వాత నేను నైవేద్యం పెట్టేసి ఇంకా భక్షాలు అయితే ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, భక్షాలు అయితే చాలా బాగా చల్లారిన తర్వాత అయితే ప్యాకింగ్ చేయాలి, లేకపోతే వెంటనే పాడైపోతాయి అనమాట. బాగా ఆరబెట్టి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తాము. ఇంకా నేను అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటే చల్లారినవన్నీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా భక్షాలు అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. పండగైనా పబ్బమైనా ఈ పనులు మాత్రం తప్పవు అమ్మ వాళ్ళకైతే. ఇంకా భక్షాలన్నీ పూర్తి అయిపోయినాయి కదా, మళ్ళీ ఈవినింగ్ అనమాట ఇదైతే. ఇంకా చెప్పాను కదా ఆర్డర్ అయితే వచ్చాయని, మళ్ళీ కారబూంది అయితే చేసేది ఉండిందనమాట, అది కూడా చేస్తున్నారు. ఇంకా కారబూంది ఏం లేదు ఫ్రెండ్స్, శనగపిండి మనము వాటర్ వేసి తడుపుకొని జారుడుగా ఇంకా ఇలా బూందీ పలక మీద బూందీలు వేయించుకుంటే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అమ్మ అయితే నేను ఊరికి వస్తాను కదా, ఇంకా అందుకోసం కొన్ని ఎక్స్ట్రా కూడా బూందీ అయితే చేసిందనమాట. ఇంకా భక్షాలన్నీ చూడండి ప్యాకింగ్ ప్యాక్ చేస్తున్నాం కదా, మళ్ళీ అట్ట పెట్టలేదు పెట్టేస్తున్నాం అనమాట, వాళ్ళు తీసుకెళ్తారంటే. ఇంకా చూడండి బూందీ అంతా మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత బాగా ఇందులోకి పల్లీలు కూడా వేయించి వేస్తున్నారనమాట. మనము డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఇంకా పల్లీలు కూడా వేసి అలాగే సాల్టు, కారము ఇంకా వేసి కలిపేస్తున్నారనమాట బూందీ అయితే. ఇంకా అమ్మ నేను ఊరికి వస్తాను కదా, నాకు కూడా కొంచెం ఎగస్ట్రా ఊరికి పెట్టి పంపించవచ్చని కొద్దిగా ఎక్కువ చేసిందనమాట. ఇంకా కారం అంతా కలిపిన తర్వాత వెయిట్ చూసి వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చారనమాట అమ్మ వాళ్ళైతే. ఇదే ఫ్రెండ్స్ vlog అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.